సృష్టించే వాళ్ళు కొంతమంది ఉంటారు.
హ్మ్.
ఈ శతాబ్దంలోనే అనాలి, శతాబ్దంలోనే చరిత్రలు రెండు నోట్ల రద్దు, లేకపోతే ఒక త్రిబుల్ తలాకు, ఒక జిఎస్టీను, ఒక ఆర్టికల్ 370 తీసేయడం అన్ను మనకి కనబడకుండానే బోల్డ్ జరిగిపోయినాయి.
హ్మ్. అంతేనా? మళ్ళీ ఇంకెవరికీ అవకాశం ఉండదేమో. హ్మ్. అవును. అవును. హ్మ్. 370. హ్మ్. హ్మ్. ఆర్టికల్ 370. హ్మ్. హ్మ్. అవును. చాలా. హ్మ్. హ్మ్.
లేకపోతే ఒక యూపీఐ ట్రాన్సాక్షన్ సిస్టము,
ఒక రకంగా చాలా సెన్సిటివ్ డెసిషన్స్ కూడా ఉన్నాయి ఇందులో. హ్మ్.
కోట్ల మందికి సంబంధించి ఇళ్ళు ఇవ్వడం దగ్గర నుంచి అనేక మందికి వైద్య సదుపాయాలు ఇవ్వడం దగ్గర నుంచి అద్భుతాలు అనేకం జరిగినాయి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఇంకొక అద్భుతం.
అవన్నీ ఒక ఎత్తు అయితే, అంటే రాజకీయాలనే ఇప్పుడు రాజకీయాలే మారబోతున్నాయి. దేశ రాజకీయాలే.
టోటల్ జాతీయ రాజకీయం రాబోయే 100 ఏళ్లకి ఇప్పుడు మళ్ళీ పునాది.
అవును. హ్మ్.
ఎందుకంటే మహిళలకు 33% రిజర్వేషన్ అనేది ఆషామాషి వ్యవహారం కాదు.
హ్మ్. అవును. హ్మ్.
మొత్తం రాజకీయ యవనిక మీద తొలిసారిగా 33% మహిళలు రాబోతున్నారు నెక్స్ట్ పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ, ఇంక్లూడింగ్ అసెంబ్లీస్, పార్లమెంటే కాదు దేశవ్యాప్తంగా.
హ్మ్. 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 హ్మ్.
అంటే మహిళా ప్రాతినిధ్యం అనేది విపరీతంగా పెరగబోతుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇది దేశ రాజకీయాలను ఏ దిశకి తీసుకెళ్తాయి అనేది చూడాలి.
హ్మ్. అంటే మూడోసారి ఈ టర్మ్‌తోనే ఆయన మొత్తం ఒక చేంజ్ తీసుకురావాలనుకోవడం వెనక భారతీయ జనతా పార్టీ ఉద్దేశ్యం ఏంటి?
ఆయన ప్లానింగు అంటే బీజేపీ అనుకున్న ఎజెండా దశాబ్దాల క్రితం ఆరంభమైనటువంటి బీజేపీ ఈ శతాబ్దంలోని మార్పులకి తను వేదిక అవ్వాలనుకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాజ్పేయి టైంలో ఆరంభించింది, నరేంద్ర మోడీ టైంలో ముగిస్తోంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరికొత్త ఎజెండాతో సరికొత్త ప్రపంచం వైపుకి తీసుకెళ్తోంది.
హ్మ్. అంటే మార్పులకు ఒకటే వేదిక కాబోతుంది.